సమీక్ష మండల స్థాయి సమీక్ష సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు బోధన్ శాసనసభ్యులు శ్రీ సుదర్శన్ రెడ్డి గారికి స్వాగతం సార్. అదేవిధంగా మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ గారు తాహిర్ బేగ్ సార్ గారికి, అదేవిధంగా గౌరవ ఆర్డీఓ గారికి, మరి వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ స్వాగతం. సమీక్ష సమావేశము మరి గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు మరి వారి సలహాలు సూచనలు మనకి ఇచ్చి మన మండలాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి వారి అమూల్యమైన సలహాలు సూచనలు ఇస్తారని కోరుకుంటున్నాం సార్. గ్రామ పంచాయతీ సార్ ఏడు వందల యాభై శాంక్షన్ ఏడు వందల యాభై శాంక్షన్ వచ్చినాయి సార్. దాంట్లో నాలుగు వందల ఇరవై రెండు ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్. నాలుగు వందల ఇరవై రెండు సార్.
నిన్న ఎంత ఇన్ పేషెంట్స్ ఉన్నారు మరి? సరే, అవుట్ పేషెంట్ రోజు ఎంత వస్తున్నారు?
On a daily basis.
ఇక్కడ నుంచా?
June sir.
June June నుంచి ఎంత ఎంత అయింది?
Total I nineteen thousand nine twenty four.
Six months.
కొంచెం
కూడా చెక్ చేసి ఫోన్ అప్ప
ఎలక్ట్రిసిటీ అండ్ నవీపేట్ మండలంలో డాగ్స్ కూడా, స్ట్రీట్ డాగ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి సార్. Street dogs.
ప్రతిదీలో మనకు మేజర్గా వచ్చేసి మనకు ప్యాడీ ఉంది sir. Ninety nine percent paddy ఉంది సార్. ఒక థర్టీ ఫిఫ్టీ ఏకర్స్ సోయాబీన్ ఉంది, ఒక ఫార్టీ ఏకర్స్ షుగర్ కేన్ ఉంది సార్. మొత్తం ప్యాడీనే ఉంది సార్. ఇప్పుడు నాకు వస్తుంది సార్, ప్రస్తుతానికి అయితే వస్తున్నాయి, పర్వాలేదు సార్ ఇప్పుడైతే. అయితే ఇంకోటి ఏంటంటే మనకు ఫర్టిలైజర్స్ కూడా మనకు షార్టేజ్ ఏం లేదు. Fertilisers urea urea sir shortage ఏం లేదు sir. Naveen Kumar sir.
నీళ్ళు ఎన్ని కావాలో ఐదు ఎకరాలకు?
ఎకరానికి సార్ ఎండాకాలంలో one fifty to two hundred litres per day per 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 చెట్టు per per plant.
చెట్టుకా? ఎన్ని చెట్లు ఉంటాయి?
Fifty plants fifty plants
Fifty seven ఉంటాయి.
sir. అది ట్రయాంగిల్, ఇది స్క్వేర్.
సరే, ఫిఫ్టీ సెవెన్ సీడ్స్
ఎనిమిది మందికి సీట్స్ వచ్చినాయి సార్. ఈ ట్రిపుల్ IT, Basara triple ఐటీలో ఎనిమిది మందికి వచ్చినాయి సార్. నాలెడ్జ్లో నలుగురికి వచ్చినాయి, బినోలా ఇద్దరు, అండ్ గర్ల్స్ స్కూల్ నుంచి ఒకరు, రెసిడెన్షియల్ స్కూల్ నుంచి ఒకరు, ఎనిమిది మందికి వచ్చినాయి సార్. ఇక బడిబాటలో సార్ మన గత విద్యా సంవత్సరంతో పోలిస్తే ఈసారి స్ట్రెంత్ ఇంక్రీజ్ అయింది సార్. గత విద్యా సంవత్సరం నాలుగు వేల రెండు వందల పదమూడు మంది ప్రభుత్వ పాఠశాలల్లో చదివారు సార్. ఈ సంవత్సరం నాలుగు వం నాలుగు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది అడ్మిషన్స్ అయ్యారు. రెండు వందల పంతొమ్మిది మంది ఇంక్రీజ్ అయ్యారు.
రెండు వందలే పెరిగాయి.
ఈ ఇది ల- జూన్ రెండు వందల అరవై ఐదు శాంక్షన్ పోస్టులు సార్. ఇప్పుడు ప్రస్తుతం మన మండలంలో రెండు వందల నలభై ఐదు మంది వర్కింగ్ చేస్తున్నారు. ఇరవై వేకెంట్ ఉన్నాయి. ఆ వేకెంట్ పోస్టులు కూడా నీడీ ఉన్న దగ్గర మనం వర్క్ అడ్జస్ట్మెంట్లో వాళ్ళను డిప్యుటేషన్ వేయడానికి ఆ ప్రపోజల్స్ కూడా పంపించాం సార్.
ఇప్పుడు మనకు ఎంత థర్టీ ఫార్టీ ఉండాలి స్ట్రెంత్ ఓ క్లాస్లో
ఆ సార్. ఆ సార్.
దగ్గర అడ్మిషన్స్.
తగ్గింది
మీరు బాగా చెప్పి
చెప్పండి.
అర్థమైందా?
Okay sir.
బాగా చెప్పండి. చెప్పి మంచి ఇంప్రూవ్ అయితే మా చిన్నోళ్ళకు ఒక ఇంటి ఇద్దరు పిల్లలు ఉంటే యాభై వేలు సేవ్ అవుతుంది. అర్థమైందా?
ఆ.
సేవ్ అయితే మంచి ఎడ్యుకేషన్ వస్తుంది. ఇంకే టాయిలెట్స్ బాగున్నాయా?
ఆ, బాగుంది సార్. ఒకటి కిచెన్ షెడ్స్ అవసరం ఉంది సార్ ఒక నాలుగు స్కూల్స్లలో.
మనకు కొత్త రేషన్ కార్డు సార్ మొత్తము పద్నాలుగు వందల తొమ్మిది అప్లై చేశారు సార్ మీ సేవ ద్వారా కొత్త రేషన్ కార్డ్స్ చేసి ఆల్రెడీ మనం డిఎస్ఓ గారికి పంపించ పంపించడం జరిగింది సార్.
ఎన్ని కోట్లు?
థర్టీన్ హండ్రెడ్ పంపించాం సార్. థర్టీన్ హండ్రెడ్ పంపిస్తే దాంట్లో నుంచి నాలుగు వందల తొంభై ఐదు కార్డ్స్ అప్రూవ్ అప్రూవ్ చేశారు సార్. రిమైనింగ్ ఏడు వందల ఎనభై డిఎస్ఓ దగ్గర పెండింగ్ ఉన్నాయి సార్. ఇప్పుడు డిఎస్ఓ అదే నిజామాబాద్లో పెండింగ్ ఉన్నాయి సార్. అవి అప్రూవల్ ఇచ్చేస్తే అయిపోతాయి సార్. ఇప్పుడు మన దగ్గర ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ పెండింగ్ ఉంది సార్.
నవీపేట మండల్ ఉన్న ఆల్ డిపార్ట్మెంట్ అధికారులతో రివ్యూ చేసిన తర్వాత మొత్తం గ్రామ పంచాయతీలలో కూడా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేదు, బాగానే వస్తున్నాయని చెప్పారు. అదేవిధంగా కేవలం ఈ ప్రాసెసింగ్ దాన్ని ఏమంటారు, వాటర్ ప్రాసెసింగ్ గ్రామాలకు వస్తూనే ఉన్నాం. మరి ఎస్సీ గారికి కన్సల్ట్ ఎస్సీ గారితో మాట్లాడాం. మరి ఎస్సీ గారు కానీ కన్సల్ట్ అధికారులు కానీ వర్షాకాలము వాటర్ కానీ మన తినేది బాగా లేకున్నా కూరగాయలు కానీ ఏది బాగా లేకున్నా డిసీజ్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ వాటర్ ఇచ్చేటట్టు ప్రయత్నం చేయమన్నా. ఎక్కువ శాతం మహిళా సభ్యులు ఉన్నట్టున్నారు. వాళ్ళందరూ వంద శాతము గ్రామ ట్యాక్స్ కలెక్షన్ చేసామని చెప్పి పేషెంట్స్ మన మండల హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో చూశారు. అన్ని బాగానే ఉన్నాయని ఆ కన్సల్ట్ అధికారులకు ప్రెస్ ద్వారా చెప్తా ఉన్నారు. ఏదో స్లాబ్ లీకేజ్ అని చెప్తా ఉన్నారు, ప్లస్ డ్రైనేజ్ అని చెప్తా ఉన్నారు, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అని చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఎండిఓ గారు రిపోర్ట్ ఇస్తారు, ఇమీడియట్ దాన్ని చేయాలి. అదేవిధంగా వీళ్ళు కూడా ఏమంటారు వీళ్ళని బిఎన్ బిఎన్ ఎక్కడైతే విద్యార్థులకు కానీ చిన్నపిల్లలకు కానీ స్కూల్స్ పంపించినప్పుడు ప్రభుత్వ భోజనం పెడతా ఉంది. ఎందుకున్న విద్యార్థులు బాగుండాలనే ఉద్దేశంతో పెట్టారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరెవరికో కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళ స్వార్థాల కొరకు చూసుకున్నారో అవన్నీ తీసేసి మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడైతే ఎగ్స్ కుళ్ళిపోయిన ఎగ్స్ కాకుండా ఎక్కడి నుంచో అచ్చుడు కాకుండా ఒకటి ఒకటి రెండు కాంట్రాక్టర్లకు కాకుండా అన్ని ఎక్కడ వీలు పడితే డ్వాక్రా సంఘాలకు ఇచ్చుడు కానీ ఈ విధంగా చేయమని చెప్పారు. ఎగ్స్ కానీ కన్సర్న్ కూరగాయలు కానీ రైస్ కానీ ఇవన్నీ చేయమని చెప్పారు. దానికి తోడు అంగన్వాడీ ఆయిల్ అంటారేమో కుకింగ్ చేసే వాళ్ళు కూడా నిర్లక్ష్యం చేస్తే సప్లైర్స్ వాళ్ళు కలిసి మంచిగా లేని అని మన పిల్లలకు తినిపిస్తే మనం అక్కడక్కడ ప్రెస్లో చూస్తూ ఉంటాం, అనారోగ్యంగా ఆరోగ్యం అంత హాస్పిటల్లో ఫుడ్ పాయిజన్తో పోయిందని చెప్తా ఉన్నాం. తప్పనిసరిగా అటువంటి వస్తే వాళ్ళ పైన తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. స్కూల్స్లలో మనం వచ్చిన తర్వాత అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన గమనించి నా విద్యార్థిని విద్యార్థులకు కనీసం టాయిలెట్స్ లేక బాధపడుతుంటే వాళ్ళ బాధ చూసి మనం గత సంవత్సరం ఇరవై రెండు కోట్లు ఇచ్చినాం అన్ని స్కూల్స్ టాయిలెట్స్ బాగా చేస్తారు. మరి అవి కూడా బాగైనాయి, రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్లో కూడా టెన్ పర్సెంట్ అడ్మిషన్ తగ్గినాయని చెప్తా ఉన్నారు. నేను ఉపాధ్యాయులకు కానీ కన్సల్ట్ అధికారులకు కానీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు మంచి ఎడ్యుకేటర్స్, మంచి విద్యావంతులు. మీ టైం మీరు ఏదైతే గవర్నమెంట్ టైం అలా చేసిందో ఆ టైంలో మన పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తాము. మన దగ్గర ఇప్పుడు నవపేటకెళ్ళే త్రిబుల్ ఐటీలో కూడా ఎంత నైన్ మెంబర్స్గా ఎయిట్ మెంబర్స్కు అడ్మిషన్స్ వచ్చినాయని చెప్తా ఉన్నాను. సంతోషం. దాన్ని ఇంకా పెంచాలి. ఫైవ్ హండ్రెడ్ బదులు ఫైవ్ ఫిఫ్టీ, టెన్త్లో ఫైవ్ ఫిఫ్టీ రావాలి. All subjects seventy seventy five percent రావాలని గతంలో కూడా రిక్వెస్ట్ చేశాం. టీచర్స్ కానీ హెడ్ మాస్టర్స్ కానీ ఇప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రజల తరపు నుంచి, పేరెంట్స్ తరపు నుంచి, మా తరపు నుంచి. మీరు వాళ్ళ భవిష్యత్తుని మీ చేతిలో పెట్టారు, వాళ్ళని బాగా చేయాలని రిక్వెస్ట్ చేస్తాం. ఇరిగేషన్ కూడా తప్పనిసరిగా వర్షాలు పడకుంటే కన్సర్న్ అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ ఇరిగేషన్ వాళ్ళు కానీ రైతులు ఎటువంటి ఇబ్బందికి పడకుండా వాళ్ళ పంటలు అయినంత మటుకు కాపాడే బాధ్యత మీరు చూడాలి. ఏదైనా అవసరం ఉంటే మాతో డిస్కషన్ చేస్తే మేము కూడా ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. దాన్ని బట్టి డిసిషన్ తీసుకుంటాం. అదేవిధంగా డ్వాక్రా మహిళా సంఘాలు గత ప్రభుత్వాలు ఏమి ఇవ్వకుండా గొప్పలు చెప్పి ఏదో పబ్బం కట్టుకున్నారే, అటువంటి వాళ్లకు కేవలం మన నవీపేట మండలం పదమూడు పద్నాలుగు వేల సభ్యులకు కోటి నలభై ఏడు లక్షలు పద్నాలుగు కోట్ల డెబ్బై ఒక లక్ష అంతేనా? ఫోర్టీన్ క్రోర్స్ తీసుకొని వాళ్ళని పని చేసుకోమన్నా. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. ఎన్ని? పద్నాలుగు కోట్లు దేని కొరకు ఇచ్చినాము? వాళ్ళ కుటుంబాలు బాగుపడాలని. బాగుపడాలని మన ప్రభుత్వం మన ట్యాక్స్ కట్టిన మన దాంట్లోకి వెళ్ళి నూట అరవై ఇరవై నాలుగు కోట్లు అడ్డి కట్టినాం, ఇంట్రెస్ట్ కట్టినాం, కోటి ఇరవై మూడు లక్షలు కట్టాం. ఎక్కడన్నా మీరు అకౌంట్లు తప్పు తప్పు రాస్తే ఆ సంఘాలం కాదు నీ దగ్గర రికవర్ చేస్తాను. ఏదైనా ప్రొవిజన్ ఉంటే చూడండి, ఏమో ఆడియో సార్ వాళ్ళు ఏమైనా భూములు భూములు కూడా మన జీతం ఇచ్చినప్పుడు వసూలు తప్పు చేస్తే మరి రికవర్ చేయొచ్చు కదా. మన గప్పాల పోతెట్టారో లెక్క నాకు కూడా నడుస్తా ఉంది అన్నారు. మా కోడలు కూడా వచ్చి చెప్తుంటున్నాయి మన కవితక్క. ఈడ మనము మన సిక్స్ ఇయర్స్ లో టెన్ ఇయర్స్ లో రెండు లక్షల ఇరవై వేల రేషన్ కార్డ్స్ ఇచ్చారు, అంతేనా? రెండు లక్షల ఇరవై నాకు తెలుసు, రెండు లక్షల ఇరవై వేలు ఇచ్చారు. మనం వచ్చేంత రోజులే వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా అవుతుందో అవుతుందో. మొన్ననే వన్ ఇయర్ దాటిన తర్వాత ఆరు లక్షల కార్డ్స్ ఇచ్చాం. ఎన్ని? ఆరు లక్షలు. ఆయన ఇచ్చిందని రెండు లక్షలు, అంటే ఆయన కంటే టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ ఇచ్చాం. మళ్ళీ ఇస్తున్నా. ఇది ప్రజాస్వామ్యం. ఆయన కట్టిన, ఆయన బాకీలు కట్టిన, బాకీలు చేసిన అద్దెల కడిగలు కట్టుడు ఉన్నది.
కాబట్టి తప్పనిసరిగా మన డ్వాక్రా మహిళా సంఘాలు కూడా బాగా పని చేసుకొని మీకు ఇంత సౌకర్యాలు. అదేవిధంగా మనం ఏమంటారు, కొనుగోలు కేంద్రాలు వాళ్ళకి ఇచ్చాం. ఇస్తే ఐదు కోట్ల ఐదు కోట్లు డిఎల్ ఐదు కోట్ల రూపాయలు కమిషన్ వచ్చింది. ఇంకా ఎక్కువ చేయండి చేయమన్నాం కానీ నెక్స్ట్ ఇయర్ కొరకు చేస్తారు. ఇట్లా వాళ్ళందరికీ పెట్రోల్ పంప్ అలర్ట్ చేశాం, సోలార్ అలర్ట్ చేస్తా ఉన్నాం, ఎక్కడైనా బస్సెస్ నడిపిస్తామంటే కూడా ఇస్తా ఉన్నారు. ఇవన్నీ మన ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఎక్కడైనా కానీ పాలిటెక్నిక్ కానీ ఐటీఐ కానీ మనమంతా బయటకు వెళ్ళి తీసుకొచ్చి బయట స్టేట్కి వెళ్ళి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. కేవలం వైరింగ్ కావాలన్నా బయట కూడా వస్తారు, పైపులు ఫిట్ చేయాలన్నా ఒరిస్సాలో వస్తారు, వైరింగ్ బీహార్లో వస్తారు, ఏది డోర్స్ అంటే కలకత్తా వస్తున్నారు. ఇవన్నీ మన దగ్గర కూడా పాపులేషన్ ఉన్నది, జీతాలు లేక పనులు లేక తిరుగుతూ ఉన్నారు. ఆ కాలేజీలో కానీ మంచి ట్రైనింగ్ ఇవ్వండి, అవసరమైతే ఇంకా స్టాఫ్ తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా దాన్ని కూడా ఇంప్రూవ్ చేయండి. నా పిల్లలకు ఒక ఇరవై ఇరవై ఐదు వేల జీతం వచ్చినట్టు టెక్నీషియన్స్ మీరంతా నాణ్యతగా నేర్పితే తప్పనిసరిగా ఇక్కడ పనులున్నాయి, పనులు చేసుకున్నాం. అదేవిధంగా మన రైతులందరూ ఆయిల్ ఫ్యాక్టరీ, ఆయిల్ ఫార్మ్స్ చేస్తే బాగుంటుందని అంటా ఉన్నారు. కంపెనీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. మన వాళ్ళు కూడా బయట డిస్టిక్ లో పక్క స్టేట్ లో కూడా చూసి వచ్చారు, మంచి పంట వస్తుందని చెప్తా ఉన్నారు. మనకు ఎక్కడైతే వీలున్న దగ్గర ఓ పది ఎకరాలు ఉంటే, ఐదు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు, పది ఎకరాలు ఉంటే మీ ఇష్టం మూడు నాలుగు పెట్టుకుంటే అదొక గ్యారంటీ పంట అవుతుంది. పది ఎకరాలకు ఒక్క మనిషి మెయింటైన్ చేసేస్తాడు. పది ఎకరాల పామాయిల్కు జిప్పు పెడితే ఒక్కడు ఒక్కడు మెయింటైన్ చేయగలుగుతాడు. లక్ష మరి వాళ్ళు చెప్పేది నా బాబు, వాళ్ళ సార్ చెప్పిందా నేను వల్ల.
మరి అది ఉంటే క్యాష్ కూడా రొటేషన్ అవుతుంది మనకంతా. రైతుకు ఎక్కడ లాభం వస్తే దాని దగ్గర మొత్తం మన ఇంట్లో పెట్టుకోరు కదా, మనందరికి తిరుగుతాయి కదా, హోటల్కు ఆటోకు ప్రెస్ వాళ్ళకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుడు, మీకు కూడా అడ్వర్టైజ్ ఇస్తారు కదా. ఇవన్నీ రొటేషన్ అవుతాయి ఎప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు వచ్చినాక. కాబట్టి తప్పనిసరిగా ఇంకా మండల్ ఇంప్రూవ్ చేస్తా ఉన్నారు అధికారులు, ఇంకా ఇంప్రూవ్ చేయండి. అదేవిధంగా తెల్ల కార్డ్స్ ఒకటి, రేషన్ కార్డు మన నవీపేటలో కానీ ఎక్కడైనా కానీ బయట వాళ్ళకి ఇవ్వద్దు. మన మన ప్రజలకు మనకి ఇచ్చండి, మన బెనిఫిట్స్ వేరే వాళ్ళు తీసుకోవద్దు, అంతేనా? తీసుకో, మన బెనిఫిట్స్ మనకే ఉండాలి. అందుకొరకే ఆఫీసర్లు కానీ మీ ప్రెసర్లు కానీ ఊరికే రాయకుండా సజెషన్ తీయండి. ఈయన మనోడు కదా సార్, మీకు తెలిసి తెల్లగా కార్డు ఇచ్చినట్టున్నాం, వాపస్ తీసుకోండి. ఆ విధంగా చెయ్యాలని ఇక్కడ కానీ ఎక్కడైనా కానీ స్టేట్లో చేస్తారని ఆశిస్తూ అవకాశం ఇచ్చింది మీ అందరికీ.